హలో, నేను మిస్ ఎస్రావు. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కాము, దాన్ని శాఖోపశాఖలుగా విస్తరింపజేయటం, ఆ వచ్చినటువంటి అమౌంట్ని తరలించడం, హవాలా, ఇవన్నీ ఎంక్వైరీ చేస్తుంటే సిట్టు కొత్త కొత్త కోణాలన్నీ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు తాజాగా ఆర్కే తన వీకెండ్లో బయటపెట్టినటువంటి అంశం ఏంటంటే, మూడు వందల యాభై కిలోలు, దాదాపుగా మూడు టన్నులు, మూడున్నర టన్ను, మూడు వందల యాభై కిలోల బంగారాన్ని అక్బర్ అనేటువంటి అతను పద్మావతి జ్యువెలర్స్ నుంచి కొనుగోలు చేశారు, తీసుకెళ్లారు. అది ఎక్కడ తీసుకెళ్లారు అని అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి తెలుసు అని అంటాడు ఆర్కే తన వీకెండ్లో. ఈ మూడు వందల యాభై కిలోల బంగారం దానికి పేమెంట్ ఎక్కడి నుంచి వచ్చింది అనే దాని మీద సిట్టు కొంచెం ఒక అడుగు ముందుకు వేసి ఎంక్వైరీ చేస్తే, ఈ ఎవరైతే ఈ స్కామ్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఏ తరహాలో ఈ స్కామ్కి పాల్పడ్డారు అనేది మైండ్ బ్లో అయ్యేలాగా అధికారులకి సమాచారం వచ్చింది. ఏంటంటే, ఈ ఏపీ బ్రెవరేజెస్ కార్పొరేషన్, ఈ బ్రెవరేజెస్ కార్పొరేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వ్యవస్థ. దాన్ని ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా మార్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత. ఈ ఏపీ బ్రెవరేజెస్ నుంచి మీకు వాళ్ళు ఇండెంట్ ప్రకారం డిస్ డిస్టిలరీ డిస్టిలరీలకి అనుమతిస్తారు. ఈ డిస్టిలరీస్ కాస్త గోడౌన్స్కి మద్యాన్ని పంపిస్తుంది. ఆ గోడౌన్స్ నుంచి షాపులకి సరఫరా చేస్తారు. ఇదంతా కూడా గతంలో ఏపీ బెవరేజెస్ సపరేటు, డిస్టిలరీలు సపరేటు, అలాగే డిస్టిలరీస్ నుంచి షాపులు సపరేట్, ఇండెంట్ షాపులు పెట్టుకునేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారు, అన్నిటినీ ఒకేలాగా చేసేసారు. మొత్తం ఆయన ఆధీనంలోకి తీసుకొచ్చుకున్నారు. తీసుకొచ్చుకొని ప్రభుత్వమే నడిపేలాగా చేసుకున్నారు. ఆయనే తయారీదారు, ఆయనే ఉత్పత్తిదారు, ఆయనే సరఫరాదారు, ఆయనే అమ్మకందారు, మొత్తం ఆయనే. ఆ క్రమంలో ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నను ఏడు అంచెల్లో ఈ మొత్తం కరప్షన్ డబ్బు, అక్రమాలు చేసి తీసుకొచ్చినటువంటి డబ్బు కొన్ని వేల కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. మరి ఈ వేల కోట్ల రూపాయలని ఏ విధంగా వీళ్ళు రకరకాలుగా తీసుకెళ్లారు అనే దాని మీద ఎంక్వైరీ ఇంకా జరుగుతుంది. సిట్ విచారణ కొనసాగిస్తూ ఉంది. కొంతవరకు ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి అనే అతను ఏదో బయటపెట్టారు. మిగతా చాలా బయటపడాల్సి ఉంది.
కొంతవరకు మాత్రమే ఇప్పుడు విచారణలో తేలింది, ఇంకా చాలా బయటపడాల్సి ఉంది. ఇప్పుడు బయటకు వచ్చినటువంటి అంశాల ప్రకారం, ఛార్జ్ షీట్ వేసినటువంటి అంశాల ప్రకారం, ఛార్జ్ షీట్లో పొందుపరిచినటువంటి అంశాల ప్రకారం మూడు వందల యాభై కిలోల బంగారానికి పద్మావతి జ్యువెలర్స్ అనేటువంటి దానికి చెల్లించారు. ఈ మూడు వందల యాభై కిలోల బంగారం ఇవ్వమని ఆంధ్రప్రదేశ్ బ్రూవరేజెస్ కార్పొరేషన్ నుంచి లెటర్ వచ్చింది. ఆ లెటర్ని ఈ అక్బర్ అనే అతను తీసుకొచ్చారు. తీసుకొచ్చి పద్మావతి జ్యువెలర్స్ వాళ్ళకి అప్పచెప్తే ఆ లెటర్ని తీసుకొని ఈ మూడు వందల యాభై కిలోల బంగారాన్ని అక్బర్కి అప్పచెప్పారు. ఈ అక్బర్ ఎక్కడ తీసుకెళ్లారు అని అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అలియాస్ రాజ్ కసిరెడ్డి ఇతనికి అప్పచెప్పారని చెప్పి తెలుస్తుంది. మరి అతను ఎవరికి ఇస్తారు అని అంటే తాడేపల్లి డోర్ తడుతుంది ఇప్పుడు. సో సంపాదించినటువంటి అక్రమ సంపాదన కొంతేమో హవాలా బిజినెస్ ద్వారా బయట దేశాలకు తరలించేశారు అనేది సిట్ చెప్తోంది, సిట్ అనుమానిస్తుంది, దర్యా దర్యాప్తులో కొన్ని అంశాలను పొందుపరిచింది. మరికొంతేమో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జ్యువెలరీ జ్యువెలరీ షాపుల ద్వారా బంగారాన్ని టన్నుల కొద్దీ కొనుగోలు చేసి దాచుకున్నారు అని చెప్పి ఈ ఉదంతం ద్వారా బయటపడుతుంది. మరి పద్మావతి జ్యువెలరీస్దే బయటకు వచ్చింది, మిగతా జ్యువెలరీస్లో ఏ దేని దగ్గర ఎంత కొన్నారో ఎవరికి ఇంకా అంతుపట్టడం లేదు. బంగారం కొనుగోలు చేయడం అనేది ఇప్పుడు సంపన్నులకి ఈజీ అయిపోయింది, సంపన్నులకి అదొక మార్గం అయిపోయింది. అందుకే విచిత్రమైనటువంటి పరిణామం నెలకొంది బంగారం విషయంలో. సామాన్యులు, మధ్యతరగతి ఎవరు కొనుగోలు చేయబోతున్నారు, పేదలు మధ్యతరగతి బంగారం కొనుగోలుకు ఆల్మోస్ట్ దూరం అయిపోయారు. దానికి కారణం ఏంటంటే ఇవాళ పది గ్రాముల బంగారం తొంభై వేలు వరకు ఉంది. సామాన్యులు ఎవరు కొనుక్కునే పరిస్థితి లేదు. షాపులు ఏమో వెలవెలబోతున్నాయి, బంగారం రేటు ఏమో పెరుగుతుంది. సాధారణంగా డిమాండ్ ఉంటే ధర పెరుగుతుంది, డిమాండ్ లేదని చెప్పి షాపుల వాళ్ళు చెబుతున్నారు. డిమాండ్ లేదు, కొనుగోలు చేయడానికి ఎవరు రావట్లేదు వినియోగదారులు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఎనభై శాతం కొనుగోలు తగ్గిపోయినాయి. ఇది అఫీషియల్ డేటా. ఎనభై శాతం ఎనభై శాతం బంగారు కొనుగోళ్లు తగ్గిపోయాయి, కానీ బంగారం రేటు మాత్రం పెరుగుతుంది. మరి ఎక్కడో కొనుగోలు జరుగుతున్నట్టు కదా, ఎక్కడ జరుగుతున్నాయి అని అంటే అనఫిషియల్గా జరుగుతున్నాయి. అనఫిషియల్గా ఎక్కడ జరుగుతున్నాయి అంటే ఇదిగో ఇలాంటిది మూడు వందల యాభై కేజీల బంగారం ఒక పద్మావతి జ్యువెలరీస్లోనే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి వాళ్ళు కొనుగోలు చేశారు, తీసుకెళ్లారని అంటే ఇది బయటపడినటువంటి అంశమే కదా. బయటపడనటువంటి కొనుగోళ్లు చాలా ఉంటాయి. మరి బంగారం రేటు పెరగక ఏం చేస్తుంది? భారతదేశంలో ఇలాంటి దందాకోర్లు, అక్రమాలు చేసేటువంటి వాళ్ళు, అవినీతి చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పొలిటీషియన్స్, పొలిటికల్ కరప్షన్ అనేది అత్యధికం భారతదేశంలో. ఆ తర్వాత ఎగ్జిక్యూటివ్ కరప్షన్, ఆ తర్వాత ఉద్యోగుల కరప్షన్. ఇది ఒక వైరస్, ఒక క్యాన్సర్ లాగా సోకింది భారతదేశానికి. ప్రత్యేకించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో గత పది పదిహేను సంవత్సరాల నుంచి కరప్షన్ అనేది క్యాన్సర్ ఐదో స్థాయి ఐదో స్థాయికి చేరినట్టు, ఐదో స్టేజ్లో ఉన్నట్టు ఆ స్థాయిలో ఉంది. మరి దీని కనుక అరికట్టకపోతే నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు క్లాస్ వారు వచ్చేటువంటి రోజులు సమీప భవిష్యత్తులోనే ఉన్నాయి. మరి ఆయన మూడు వందల యాభై కేజీలు బంగారాన్ని కొనుగోలు చేశారంటే అక్బర్ అనే అతను ఒక మామూలు వ్యక్తి తీసుకెళ్ళాడంటే అది ఎవరి కోసం తీసుకెళ్లారు, ఎవరి కోసం తీసుకెళ్లారు, ఎందుకోసం తీసుకెళ్లారు, ఆ అమౌంట్ ఎవరు చేశారు, పద్మావతి జ్యువెలర్స్ వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏంటి, ఇవన్నీ బయట రావాల్సి ఉంది. ఇవన్నీ బయటకు వస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో జరిగినటువంటి అవినీతి ఒక్క లిక్కర్ స్కాము, లిక్కర్ దాంట్లోనే భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగనంతగా జరిగింది. జస్ట్ ఢిల్లీలో జరిగినటువంటి మద్యం స్కాము చిన్నది ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం స్కామ్ కంటే పోల్చుకుంటే అనేది ఇప్పుడు సిట్ చెప్తోంది. తమిళనాడులో అలాగే కేరళలో మద్యం స్కామ్ జరిగింది అంటున్నారు. వీటన్నిటికంటే పెద్ద స్కాము ఆంధ్రప్రదేశ్లో జరిగింది. దానికి ఉదాహరణే మూడు వందల యాభై కిలోల బంగారం కొనుగోలు. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? కేంద్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేయొచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఆల్రెడీ ధ్వంసం చేశారని చెప్పి అమిత్ షా గారు చెప్తున్నారు కదా, ఎందుకు ఎంక్వైరీ చేయట్లేదు అని అంటే దాని వెనక రాజకీయపరమైనటువంటి కోణాలు చాలా ఉన్నాయని చెప్పి అంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇది కేవలం మనం చెప్పుకోవడం వరకే పరిమితమా, లేదంటే ఒక పరిష్కారం అనేది ఉందా? పరిష్కారం చూపిస్తారా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు? కడ్డి తుడుపుగా ఈ అంశాలని మాట్లాడుకొని మీరు మేము కాముగా ఉండాల్సిందేనా? మరి దీంట్లో ఎండింగ్ మనం చూడగలమా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.